హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను Meeshoలో ఏం ప్రొడక్ట్స్ కొన్నానో మీ అందరికీ చూపిస్తాను. ఈ పిల్లో నేను 121 రూపీస్కి కొన్నాను. నాకు 136 రూపీస్ పడింది. నాకు Meesho వాళ్ళు డిస్కౌంట్ ఇచ్చారు. ఎందుకంటే నేను ఎప్పుడూ Meeshoలో ప్రొడక్ట్స్ కొంటా ఉంటాను అన్నమాట. అలా మనం పర్చేస్ చేస్తూ ఉంటే మనకి Meesho వాళ్ళు పాయింట్స్ ఇస్తారు. ఆ పాయింట్స్ ఈచ్ వన్ పాయింట్ వచ్చి వన్ రూపీతో సమానం అన్నమాట. ఈ పిల్లోలో కలర్స్ ఉన్నాయి, పింకు, రెడ్, బ్లూ, ఎల్లో. నాకు పింక్ కలర్ ఇష్టం అని చెప్పి పింక్ తీసుకున్నాను. ఇలా మధ్యలో మస్టర్డ్ సీడ్స్ ఉన్నాయి. ఇది హెడ్ పెట్టుకుంటారు, బాబు హెడ్ అనమాట. దీన్ని మిడిల్లో పెట్టుకోవడానికి ఉంటుంది, గుచ్చుకోకుండా మెత్తగా ఉంటుందన్నమాట. ఈ పిల్లో కొన్న తర్వాత మా బాబు హాయిగా నిద్రపోతున్నాడు. ఈ 2 వూల్ క్యాప్స్ తీసుకున్నాను. యాక్చువల్గా 220 రూపీస్, నాకు డిస్కౌంట్ 70 రూపీస్ పడింది. అంటే 203 రూపీస్కి వచ్చింది. చాలా చాలా బాగున్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి. ఒక డాల్ బొమ్మ వచ్చి డిఫరెంట్గా ఉంది. ఏంటి బాటిల్ అనుకుంటున్నారా? బాటిల్ కాదండి, కటర్ సెట్ మా బాబుకి తీసుకున్నాను. ఇది నెయిల్ షార్ప్ చేసేది, నెయిల్స్ తీసిన తర్వాత ఇది నెయిల్స్లో ఉన్న మట్టి తీసుకోవడానికి అనమాట. ఇది సిజర్. ఇది నెయిల్ కటర్. ఈ నాలుగు వస్తువులు మనకి సెట్లోనే వచ్చాయన్నమాట. యాక్చువల్గా దీని ప్రైస్ 174 రూపీస్. పాయింట్స్ వచ్చాయి 16 రూపీస్. దీని ప్రైస్ 158 రూపీస్కే వచ్చిందనమాట. నేను ఇప్పటి వరకు కొన్న వస్తువులు చాలా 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 బాగున్నాయి Meeshoలో. మీకు కూడా కావాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Meesho app download చేసుకొని ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి.